దేశ భద్రతను కాపాడటంలో తెలుగు బిడ్డ మరోసారి తన అద్భుతమైన ప్రతిభను చాటుకున్నారు. జమ్మూ కాశ్మీర్లో అత్యంత ప్రమాదకరమైన జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ పన్నిన భారీ ఉగ్రదాడి కుట్రను సమర్థవంతంగా భగ్నం చేసింది ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాకు చెందిన ఐపీఎస్ అధికారి సందీప్ చక్రవర్తి. కర్నూలు జిల్లాకు చెందిన 2014 ఐపీఎస్ బ్యాచ్ అధికారి తన స్మార్ట్ ఇన్వెస్టిగేషన్ పద్ధతితో దేశవ్యాప్తంగా ఆసుపత్రులను లక్ష్యంగా చేసుకుని జరపాలనుకున్న ఘోరమైన కుట్రను ముందుగానే అడ్డుకున్నారు. యాంటీ టెర్రర్ ఆపరేషన్ లో కీలక పాత్ర పోషించి ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్న సందీప్ చక్రవర్తి తాజాగా ఈ ఆపరేషన్ తో మరోసారి దేశం గర్వపడేలా చేశారు. గత నెలలో కాశ్మీర్లోని పలు ప్రాంతాలలో జైషే మహమ్మద్ సంస్థకు చెందిన పోస్టర్లు కనిపించడంతో ఈ ఆపరేషన్ ప్రారంభమైంది. ఈ పోస్టర్లను ఆధారం చేసుకుని సందీప్ చక్రవర్తి నేతృత్వంలో ఒక ప్రత్యేక బృందం వెంటనే రంగంలోకి దిగింది. సీసీ కెమెరా ఫుటేజీని నిశితంగా పరిశీలించి విశ్లేషించగా పాత కేసులలో ఉన్న ముగ్గురు నిందితులను గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకుని మొబైల్ కాల్ రికార్డులు, ఆన్లైన్ చాటింగ్ వివరాలను పరిశీలించగా దేశవ్యాప్తంగా ఉన్న ఆసుపత్రులపై దాడి చేయాలన్న కుట్ర బయటపడింది. దాదాపు 2 వారాల పాటు విచారణ జరిపిన సందీప్ చక్రవర్తి బృందం ఈ ముఠాను సమూలంగా అణచివేసి వేలాది ప్రాణాలు బలిగొనే ప్రమాదం ఉన్న ఉగ్రదాడిని ముందే అడ్డుకోగలిగింది.